క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు. ఈ దినము దే దేవుని యొక్క నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగవ వాక్యంలో దేవుని యొక్క వాక్యము ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అని సొలొమోను గారితో దేవుడు మాట్లాడుతూ ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడండి. నీ తండ్రి అయిన దావీదు నా మాటలకు నా ఆజ్ఞలకు లోబడ్డాడు. అవునండి, దావీదు దేవునికి విధేయత కలిగి జీవించాడు. ఆయన కుమారుడైన సొలొమోను కూడా దేవునికి ఎలాగైతే దావీదు గారు దేవుని పట్ల విధేయత కలిగి జీవించారో అదే విధే అదే విధేయతను ఈయన కూడా కలిగి జీవిస్తే దేవుడు నిన్ను కూడా సొలొమోను కూడా దీర్ఘాయుస్సును ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో వీక్షిస్తున్నటువంటి నిన్ను చూసి కూడా దేవుడు చెప్తూ ఉన్నాడండి. దావీదు మన పితరుడైనటువంటి దావీదు గారు మనకు కూడా తండ్రిగా ఉంటున్నారు. ఆయన యందు ఆయన ఎలాగైతే దేవుని యందు విధేయత విశ్వాసమును కలిగి ఉన్నాడో అలాగున మనము కూడా దేవునికి విధేయత విశ్వాసం కలిగి జీవిస్తున్నట్లయితే దేవుడు నీకు కూడా దీర్ఘాయుస్సును దయచేస్తాడు. అవునండి, నీలో ఎంత బలహీనత ఉన్నా సరే, నీలో ఏ రోగం ఉన్నా సరే దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి దీర్ఘాయుస్సును నీకు దయచేస్తానని దేవుడు ఈ రోజు ఈ యొక్క వాగ్దానాన్ని నీకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు దేవుని యందు విధేయత విశ్వాసమును కలిగి నువ్వు జీవించాలి. అవునండి, ఈరోజు ప్రపంచంలో మనం చూస్తే కొందరు చేస్తున్నటువంటి పాపాలను బట్టి ఆనందం లేక, శాంతి లేక, హృదయంలో నెమ్మది లేక, సంతోషం లేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారండి. దేవుడిచ్చినటువంటి ఆయుస్సులో మరి వాళ్ళు జీవించకుండా వారి యొక్క దుర్లాభమును బట్టి, వారు చేస్తున్నటువంటి పాపములను బట్టి వారి హృదయంలో శాంతి సమాధానం లేక, నెమ్మది లేక, ఆనందం లేక జీవితాలను అర్ధాంతరంగా ముగించుకుంటా ఉన్నారు. అయితే దేవుని యందు విశ్వాసము విధేయత కలిగి జీవించే వారిని దేవుడు ఏమంటున్నాడంటే, నీకు నేను దీర్ఘాయుస్సును దయచేస్తాను అంటున్నాడు. దేవుడు నీ కొరకు ఎన్ని సంవత్సరాలు అయితే ఆయుస్సును ఉంచాడో అన్ని సంవత్సరాలు దేవుడు నిన్ను జీవించలాగున దేవుడు నీకు దీర్ఘాయుస్సును దయచేస్తాను అంటున్నాడు అండి. అవునండి, అయితే దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము చాలా ప్రాముఖ్యమండి. అవునండి, హిజ్కియా గారు కూడా మరణకరమైన రోగముతో బాధపడుతున్నప్పుడు దేవుడు పదిహేను సంవత్సరాలు ఆయనకు మరి ఆయుస్సును పొడిగించినట్లు మనం లేఖనాల్లో ధ్యానిస్తూ ఉన్నాం. ఎందుకు దేవుడు ఆయనకు ఆయుస్సును పొడిగించాడంటే, నేను నీ మందిరంలో నేను ఎలా నడుచుకున్నానో నీకు తెలుసు, నేను నీ కొరకు ఏ ఏ పనులు చేశానో నీకు తెలుసు, యథార్థతను నేను విడిచిపెట్టలేదు, నేను ఎప్పుడు కూడా పాపం చేయకుండా నీకు ఇష్టంగా నేను జీవించాను కనుక నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో, కృపతో జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడండి. దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన ఆయుస్సుని పదిహేను సంవత్సరాలు పెంచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈరోజు నువ్వు కూడా ఏ రకమైనటువంటి రోగంతో సతమతమైపోతున్నా సరే దేవుని యందు విశ్వాసమును ఉంచు, దేవుని యందు నిరీక్షణ ఉంచు. దేవా, నువ్వు నన్ను స్వస్థపరచు, నా ఆయుస్సు పొడిగించు ప్రభా, ఆయుస్సు దినాలను పొడిగించు నాయనా అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు తప్పక నిన్ను ముడతాడండి. ఆయన స్వస్థపరిచే ప్రభావంతో నిన్ను తాకి నీలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి దేవుడు నిన్ను నిన్ను విడుదల దయచేస్తాడు. నీకున్నటువంటి అనారోగ్యం నుంచి దేవుడు నీకు విడుదల దయచేసి ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీకు కావాల్సినటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును దయచేసి నీ నీకు ఆయుస్సుని పెంచుతాడండి. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి లోబడి జీవించాలి, దేవుని పట్ల విధేయత కలిగి జీవించాలి. దేవుడే నాకు సమస్తం అని చెప్పేసి నువ్వు ఒక తీర్మానం తీసుకొని దేవుని పట్ల నువ్వు ఆ రకంగా జీవించేటప్పుడు దేవుడు నిన్ను తప్పక కనికరిస్తాడు. ఆయన కృప, కనికరము, కరుణ, కటాక్షము నీ మీద ఉంచి దేవుడు నీ ఆయుష్ దినాలను పొడిగిస్తాడండి. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. నేడు నీవు అలాగు పాపములలో జీవించకుండా దేవుని మార్గములలో నడుస్తూ ఆయన మాట వింటూ ఆయనకు విధేయత చూపిన యెడల దేవుడు నీకు దీర్ఘాయుస్సు, అనగా దీర్ఘాయుస్సు, ఆ ఆయుస్సులో సుఖ జీవనము చాలా ప్రాముఖ్యత. ఆ దేవుడు ఇచ్చేటటువంటి ఆయుస్సులో నువ్వు సంతోషంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, శాంతితో ఉండాలి. నీ కుటుంబంలో సమాధానము, సంతోషము నీకు కలిగి ఉండాలి. అదే దీర్ఘాయుస్సుకు సాదృశ్యంగా ఉంటుందండి. అటు దీర్ఘాయుస్సును దేవుడు నీకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము, భక్తి, విశ్వాసమును ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా దావీదు గారు ఎలాగైతే దేవుని యొక్క కట్టడలకు, ఆయన ఆజ్ఞలకు లోబడి విధేయత చూపిస్తూ జీవించాడో ఆ రకంగా మనం కూడా జీవించినట్లయితే మనం కూడా ఈ లోకంలో ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. నీ యొక్క ఆయుష్ దినాలను పొడిగించి నువ్వు బ్రతికిన సంవత్సరములన్నీ దేవుడు నీకు కావాల్సినటువంటి నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషమును, ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు నీ సరిహద్దుల్లో శాంతితో నిన్ను నింపి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నిజంగా నాయన నువ్వు గొప్ప దేవుడు తండ్రి. దేవా నాయనా, మీరు చెప్తున్నారు తండ్రి, నీ పితరులైనటువంటి దావీదు నా మాటలకు లోబడి జీవించాడు, నా మార్గములలో నడిచాడు, ఆయన నా యొక్క ఆజ్ఞలన్నిటినీ చొప్పున జీవించాడు, కాబట్టి అలాగున మీరు కూడా జీవిస్తే మీ ఆయుష్ దినాలను పొడిగిస్తానని నాయన మీరు వాగ్దానం చేశారు ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ఎందరైతే ఈ యొక్క మాటలు వింటున్నారో తండ్రి, వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరిలోనైనా ఏ బలహీనత ఉన్నా, అనారోగ్యం ఉన్నా యేసు నామములో విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, శక్తిని, బలమును మీరు దయచేసి తండ్రి, వారి ద్వారా మీరు మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆయుష్ దినాలను మీరు పొడిగించండి దేవారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములో వారు వెంట వెళ్ళడానికి కృప చూపించండి తండ్రి. దేవారు సంతోషంగా, నెమ్మదిగా, శాంతితో నాయన దేవ సంతోషంతో, ఆనందంతో వారు జీవించలాగిన మీరు కృప చూపించమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.